భక్తి మార్గంలో ఏదో ఒక సాధన చేస్తూ ఉండేవాళ్ళు, నిరంతర భక్తి సాధనలు చేస్తూ ఉండేవాళ్ళు ఒక ఆధ్యాత్మిక యోధులుగా మారిపోతారని చెప్పొచ్చు. అంటే భక్తి మార్గంలో చాలా వరకు ముందుకు వెళ్ళిపోయిన వాళ్ళే ఆధ్యాత్మిక యోధులుగా మారతారనమాట. ఒక డిసిప్లిన్‌గా పిల్లలు స్కూల్‌కి ప్రతిరోజు ఎలా వెళ్తారో డుమ్మాలు కొట్టకుండా, అట్లా మనం గూడా భక్తిని ప్రతిరోజు పిల్లలు స్కూల్‌కి వెళ్తున్నట్టుగా మనం గూడా డిసిప్లిన్‌గా మన భక్తిని మనం జేస్తూ ఉన్నప్పుడు నిరంతరంగా, అప్పుడు మనకు భగవంతుడు మన వైపుకు టర్న్ కావడం అనేది జరుగుతది. మనకు గూడా మన శరీరంలో ఒక ఆత్మ చైతన్యము, ఆత్మ జాగృతి, ఆత్మజ్ఞానం అంటారు గదా! అలాంటివి కలగడం అనేది స్టార్ట్ అవుతది. ఇంకా మనకు పూర్వజన్మ కర్మలు అనేవి గూడా ధ్వంసం కావడం అనేది స్టార్ట్ అవుతది. ఇంకో విషయం ఏందంటే కుండలిని అవేకెనింగ్, కుండలిని జాగృతి అంటే ఆత్మజ్ఞానం అంటే 2 ఒకటే అని నేను జెప్తా. ఎందుకంటే కుండలిని జాగృతి అవుతున్న కొద్దీ మనము విపరీతమైన ఆత్మజ్ఞానంలోకి వెళ్ళిపోతాము. భగవంతుడే నిత్య సత్యం అనే ఒక వేలోకి వెళ్ళిపోయి భగవంతుడిని ఎక్కువ ఇష్టపడడం, ప్రేమ ఎక్కువైపోతది. ఇంకా ఇతరుల అంటే కుటుంబ సభ్యుల మీద మమకారం అనేది కూడా బాధ్యతగా పరిణమించి, ఆ ప్రేమ, ఆప్యాయత, అనురాగం అంతా భగవంతుడి వైపుకు కన్వర్ట్ కావడం అనేది జరిగిపోతది. ఇది నార్మల్‌గా అమావాస్యకి, పున్నానికి దీపారాధన చేసి, భగవంతుడి గురించి మర్చిపోయి నిత్యకృత్యాలలో ఉండి, సంసారంలో ఎంజాయ్‌మెంట్సు, చాలా చక్కగా ముచ్చట్లు పెట్టుకోవడం, గుంపులో ఉండడం, ఇలాంటివి చేసే వాళ్ళకైతే ఈ ఆధ్యాత్మిక పురోభివృద్ధి జరుగుతదని నేనైతే చెప్పను. ఇది ఆధ్యాత్మిక డిసిప్లిన్ అనేది ముఖ్యం అనమాట. ఇక్కడ కూడా మనము ఒక స్కూల్ స్టూడెంట్ లాగా మనం కూడా డిసిప్లిన్‌గా కరెక్ట్‌గా మనం భక్తి సాధనలు మనం చేస్తూ ఉంటేనే ఆ స్థాయికి మనం వస్తామనమాట. కుండలిని ఎనర్జీ అనేది అలాంటి వాళ్ళకే మూలాధార చక్రంలో ఉన్న సర్పం కానియండి, ఈ అమ్మవారి కాళీమాత కానియండి జాగృతం అవుతారనమాట. అప్పటి వరకు వాళ్ళు నిద్రావస్థలో ఉన్న వాళ్ళు జాగృతం కాగానే మనలో ఆత్మజ్ఞానం అనేది ఉదయిస్తదనమాట. ఆ విధంగా ఆత్మజ్ఞానం ఉదయించిన వాళ్ళు ఆధ్యాత్మిక యోధులుగా మారినట్టు లెక్క అనమాట. అయితే ఆధ్యాత్మిక యోధుల లక్షణాలు ఏముంటాయో ఇవాళ నేను చెప్తాననమాట. ఇందులో మీకు 2, 3, 2, 2 లక్షణాలు ఉన్నా, ఒక్క లక్షణం ఉన్నా మీరు ఆధ్యాత్మిక యోధులుగా టర్న్ అయ్యిండ్రని అర్థము. ఇంకా వేరే లక్షణాలు కూడా సంపాదించుకోవడం కోసం మీరు చక్కగా డిసిప్లిన్డ్గా మీరు నిరంతర భక్తి సాధనలు చేయండి. సాధనలు అంటే 1,00,000 సాధనలు ఏం కాదండి. ఒక్క సాధన, ఒక్క భగవన్నామ స్మరణ ఉంది. భగవన్నామ స్మరణని మీరు గట్టిగా పట్టుకోండి. నిరంతర భగవన్నామ స్మరణ చేస్తూ ఉండండి. మీరు ఆధ్యాత్మిక యోధులుగా మారుతారు. నిరంతర నిత్య పూజ చేస్తూ ఉండండి. నిరంతర స్తోత్రపారాయణం చేస్తూ ఉండండి. ఏదో ఒకదాన్ని గట్టిగా పట్టుకోండి. టైం చాలా ఉంది మాకు, మాకు అసలుకి టైం విపరీతంగా ఉంది, బోర్ కొడుతుంది అన్నప్పుడు 2 ఆధ్యాత్మిక సాధనలు పట్టుకోండి. నిత్య పూజ చేస్తూ భగవన్నామ స్మరణ కూడా చేయండి. ఎంత చేస్తే అంత అండి, ఎంత చేస్తే అంత భగవత్ శక్తి విడుదలవుతుంది అనమాట. కాబట్టి అంతా మీ మీదనే ఆధారపడి ఉంటుందన్నమాట. అందులోనూ మళ్ళీ భగవత్ శక్తి ఎక్కువ విడుదలైనా కూడా అది నిర్వీర్యం కాకుండా ఉండాలి అని అంటే మీరు వ్యక్తిత్వంలో మీరు చాలా అద్భుతమైన వ్యక్తిత్వంలో ఉన్న వాళ్ళలాగా మారడం అవసరం. సడన్గా ఒక వ్యక్తి యోగిలాగా మారరండి, అది స్లో ప్రాసెస్లో జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు గాబరా పడాల్సిన అవసరం ఏం లేదు. ఇంద్రియాల ద్వారా తప్పులు జరుగుతున్నాయి మాకు, లేదా అరిషడ్ వర్గాల ద్వారా తప్పులు జరుగుతున్నాయి మాకు అన్నప్పుడు మీరు గాబరా పడాల్సిన అవసరం ఏం లేదండి, భయపడాల్సిన అవసరం ఏం లేదు. మీరు నిరంతర భక్తి చేస్తూ భగవంతుడి దగ్గరనే కూర్చొని మాట్లాడుతూ ఉండండి. మీరు ఆజ్ఞాచక్రం దగ్గర భగవంతుడిని కనుక చూసే స్టామినా ఉంటే మీరు ఎక్కడ ఉన్నా, ఏ ప్లేస్లో ఉన్నా ఆజ్ఞాచక్రం దగ్గర అప్పుడప్పుడు భగవంతుడితో మాట్లాడుతూ ఉండండి. భగవంతుడా, నాకు కోపం వస్తుంది ఎందుకోనో, నాకు కోపం రాకుండా చూడు తండ్రి, నీకు కాళ్ళు మొక్కుతా తండ్రి, కాళ్ళు పట్టుకుంటా. మనం మనుషులతో ఎట్లా మాట్లాడతామో దేవుళ్ళతో కూడా అట్లనే మాట్లాడాలి. ఈ మాయా మనుషులే ఉన్నారని మనం భావిస్తూ బ్రతుకుతున్నాం కదా. మాయా మనుషులే ఒక మిథ్య అండి, మాయా జీవితమే ఒక మిథ్య. నిజమైన సత్యం పరమాత్మని, ఆయనతోని నిజంగా మాట్లాడవలసింది మనం. కానీ మాయా వ్యక్తులతోనే ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి మనం ఏం చేయాలంటే పరమాత్మతో వీలు చిక్కినప్పుడల్లా మాట్లాడుతూ ఉండాలండి. అయ్యో తండ్రి, గతంలో నాకు ఈ తప్పు జరిగిపోయింది, నన్ను క్షమించు తండ్రి అని కన్నీళ్లు పెట్టుకోవాలి పశ్చాత్తాపంతో. పూర్వం మనం ఈ జన్మలోనే పూర్వం ఏమైనా తప్పులు చేస్తే కూడా అవి భస్మీపటలం అవుతాయన్నమాట ఆ పాపకర్మలు. కాబట్టి మళ్ళీ ఇంకొకసారి జరగకుండా మనం జాగ్రత్తగా ఉండాలన్నమాట. అట్లా ఉంటూ మనము భగవద్భక్తి చేసినప్పుడు మనం ఆధ్యాత్మిక యోధులుగా మారడం అనేది ఈజీగా జరుగుతుందన్నమాట. ముఖ్యంగా మీరు ఆధ్యాత్మిక యోధులుగా మారుతున్నప్పుడు అరిషడ్ వర్గాలు స్లో ప్రాసెస్లో తగ్గుతూ ఉంటాయన్నమాట. మీకు అది మీరే అబ్జర్వేషన్ చేసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట. అరిషడ్ వర్గాలంటే అసూయ కలిగినప్పుడు, ఏదైనా ఇతరుల మీద కోపం వచ్చి శాపనార్థాలు పెట్టాలని అనిపించినప్పుడు మీ మనస్సు వారిస్తుంది. మీ మనస్సు చెప్తుంది అనమాట. ఆధ్యాత్మిక యోధులుగా మారిన వ్యక్తులకు మనసు హెచ్చరిస్తుంది. ఏమని? మీ ఆత్మ అనమాట. మీ ఆత్మ హెచ్చరిస్తుంది మిమ్మల్ని, తప్పు చేస్తున్నావు నువ్వు, ఈ మాయా జీవితం మూడునాళ్ళ జీవితం కోసం ఎవరి మీద ఎందుకు పగ ప్రతీకారాలతో ఉన్నావు, తప్పు చేస్తున్నావు నువ్వు, తప్పు అని చెప్పేసి మన మనస్సు హెచ్చరిస్తూ ఉంటది. మన మనస్సే అంతరాత్మే పరమాత్మ. అక్కడ పరమాత్మ మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. మీరు ఆ దశకు చేరుకున్నారంటే మీరు చాలా అద్భుత దశకు చేరుకున్నారు. పరమాత్మ చెప్పినట్టు వినడానికి ప్రయత్నిస్తూ ఉండండి అన్నమాట. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకి అరిషడ్వర్గాలు అలాగే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనసు హెచ్చరించి హెచ్చరించి మనము అరిషడ్వర్గాలను అదుపులో తెచ్చుకోగలుగుతాం. ఇంద్రియాల ద్వారా తప్పులు గిట్ట ఏమైనా కళ్ళు బ్యాడ్ని చూడ్డానికి ఇష్టపడుతున్నాయి అన్నప్పుడు ఆ కళ్ళు బ్యాడ్ని చూడ్డానికి ఇట్లా మనం ఏదో బ్యాడ్ అత్యద్భుతమైన బ్యాడ్ వీడియో ఏదో ఉందనుకో, దరిద్రమైన వీడియో, దాన్ని ఓపెన్ చేయాలని మనసు లాగుతుంది, పీకుతుంది. అప్పుడు మనం మన చెయ్యి అక్కడి వరకు పోతుంది కానీ టచ్ చేయదనమాట. ఏమంటే ఎందుకంటే మన అంతరాత్మ హెచ్చరిస్తుంటది. మన అంతరాత్మలో పరమాత్మ జాగృతమైనప్పుడే ఆ హెచ్చరికలు అనేవి వస్తుంటాయి. కాబట్టి మీరు చాలా ముందు స్టేజ్లకు వెళ్ళిపోయినరండి. కొంచెం మీ ప్రయత్నం కూడా చేస్తే ఇంకా మీరు ఇంకా ముందు స్టేజ్లో వెళ్ళగలరు. కాబట్టి పరమాత్మ హెచ్చరిస్తుంటాడనమాట. ఏమని? వద్దు వద్దు, అది తప్పు, తప్పు వీడియో చూడొద్దు, నువ్వు చూడొద్దు, ఏదైనా ఆధ్యాత్మిక వీడియో చూడు అని చెప్పేసి మనసు హెచ్చరిస్తుంటుంది అనమాట. ఇంద్రియాల ద్వారా కూడా తప్పులు చేయనీయదు. ఏదైనా నాన్ వెజ్ తినాలని అనిపించినా కూడా కొత్తలో మానేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు తినాలని అనిపించినా కూడా వద్దు కదా, అది జీవి కదా, అది దాంట్లో కూడా ప్రాణం ఉంటుంది కదా, దాన్ని చంపేసిరు కదా, చంపేసి ముక్కలు కోసి వండిరు కదా, ఇట్లా భావన అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మీరు ఆధ్యాత్మిక యోధులుగా మారిపోతున్నారు అనడానికి ఇంకా కొన్ని సిమ్టమ్స్ చెప్తా వినండి. అవేంటి అంటే మీ ఇష్టదైవం మీద మీకు ప్రేమ ఎక్కువైపోతుంది బాగా. ఆ ఇష్టదైవం యొక్క మీ ఇష్టదైవం యొక్క ప్రేమ మీద ప్రేమ ఎక్కువైన కొద్దీ మీలో తేజస్సు అనేది విడుదలవుతూ ఉంటుంది. ఎందుకంటే మనకి ఎంత ప్రేమ ఎక్కువైతూ ఉంటే భగవంతుడు మన వైపుకు అంత టర్న్ అవుతూ ఉంటాడనమాట. కాబట్టి మన మొహంలో విపరీతమైన తేజస్సు అనేది వస్తుందనమాట. ఇక మనం మాంసాహారం కూడా మెల్లిమెల్లిగా మానేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాం అనమాట. జీవహింస మహాపాపం అని మనకు అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే మనము స్పిరిచువల్ గ్రోత్ పెరిగిపోతుంది అనమాట. మనము ఎక్కువసేపు పూజ చేయగల స్టామినా కూడా వస్తుంది, శక్తి వస్తుంది, మన శరీరంలో శక్తి వస్తుంది అనమాట. ప్రారబ్ధ పాపకర్మల మూలంగా అనారోగ్యాలను భగవంతుడు ఇస్తాడు. ఇచ్చినా కూడా మళ్ళీ అందులో నుంచి తీసుకొచ్చి ఇలా శక్తివంతంగా తయారు చేస్తాడు అనమాట. ఇప్పుడు నేను కూర్చునే స్టేజ్లో కూడా లేని నేను ఇప్పుడు వాయిస్ ఓవర్లు ఇచ్చి కూర్చొని వాయిస్ ఓవర్లు ఇవ్వగలుగుతున్నా అంటే అది భగవత్ కృప వలన అనమాట. పరమాత్మ తిమ్మిని బమ్మి చేయగలడు, బమ్మిని తిమ్మి చేయగలడు. పరమాత్మ ఏమైనా చేయగలడు. రాజును బికారి చేయగలడు, బికారిని రాజు కూడా చేయగలడు. కాబట్టి పరమాత్మ వల్ల ఏదైనా జరుగుతుంది, గ్రహించండి. పరమాత్మను తక్కువ అంచనా వేయకూడదు అనమాట. అయితే మన ఇష్టదైవాల పట్ల బాగా విపరీతమైన ఆకర్షణ అయిపోతుంది. వాళ్ళకి ఇష్టమైన ఏంటా అని మనం ఆలోచించే స్థితిలోకి వచ్చేస్తాము. ఇంకా భగవద్ దర్శనాలు విపరీతంగా స్టార్ట్ అయిపోతాయి. ధ్యానంలో భగవద్ దర్శనాలు, కలలల్లో భగవద్ దర్శనాలు, అంతేకాదు కళ్ళల్లో భగవద్ దర్శనాలు, విజువల్స్ కనిపిస్తూ ఉంటాయి. నార్మల్గా ఇంట్లో పని చేసుకుంటూ పోతుంటే కూడా సడన్గా విష్ణుమూర్తి కళ్ళల్లో ప్రత్యక్షమవుతాడు, ఆజ్ఞాచక్రం దగ్గర ప్రత్యక్షమవుతాడు. ఇట్లా భగవంతుడు మనం ఏడుస్తుంటే ఆయన కళ్ళల్లో నీళ్లు మనకు కనిపిస్తాయి. ఆయన స్పందిస్తుంటాడు. ఎందుకంటే మన పరమాత్మ మన అనాహత చక్రంలో జాగృతం అయిపోయింది కాబట్టి విపరీతంగా స్పందనలు అనేవి తెలుస్తూ ఉంటాయి. సడన్గా మన చుట్టూ గుబాలింపు వాసనలు, అవి కొన్ని ఏ పూల వాసనో తెలియదు కానీ అద్భుతమైన సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి మన చుట్టూ. అంతేకాదు మనకి ఏ విధంగా అరిషడ్ వర్గాలు అనేవి నియంత్రణలోకి వస్తున్న కొద్దీ మూలాధారాల చక్రంలో ఉన్న అమ్మ స్వాధిష్టాన చక్రం మీదకి అడుగు పెడుతుంది. అప్పుడు కామవాసనలు అనేవి నశించడం అనేది జరుగుతుంది. అయితే పెళ్ళైన వాళ్ళు అనుకోవచ్చు, కామవాసనలు నశిస్తే మరి మేము ఎట్లా అని. అంటే మీరు ఆ దశ ఆ విధంగా ఆలోచించరనమాట. నిజానికి భక్తి మార్గంలో పురోభివృద్ధి సాధిస్తున్న కొద్దీ ఇక పెళ్ళయింది, పెళ్ళాము మరి ఎట్లా అట్లాంటివి ఏమి ఆలోచించరు మీరు. ఆ కామవాసనలు తగ్గుముఖం పడతాయి. ఎంతవరకు ఉంచాలో భగవంతుడు అంతవరకు ఉంచుతాడు. భగవంతుడి చేతిలో హస్తం, భగవంతుడు ఒళ్ళో కూర్చున్నాం, భగవంతుడి చేతిలో ఉన్నాం, భగవంతుడు గురువై మనల్ని నడిపిస్తున్నప్పుడు ఎందుకు చెడు జరుగుతుంది అని ఒక్కసారి ఆలోచించండి. ఏ విషయంలోనూ అనుమానం అవసరం లేదు. ముందుకు దూసుకొని వెళ్ళిపోవడమే. గురువు ఉన్నా గురువు లేకపోయినా ముందుకు వెళ్ళిపోవడమే. గురువు లేకపోతే ఈ జీవితం వ్యర్థంగానే ఉండిపోవాలా? ఏ భగవంతుడినే గురువుగా చేసుకోకూడదా? గురువు లేని వాళ్ళు కూడా ఆధ్యాత్మిక సాధనలు విపరీతంగా భక్తి అతి చేసినా కూడా అదృష్టవంతులు మాత్రమే, అదృష్టవంతులు కాదు, భగవంతుడు ముద్దు బిడ్డలు మాత్రమే భక్తిని అతిగా చేయగలరు. కాబట్టి భక్తిని అతిగా చేయడంలో తప్పేమీ లేదు. భక్తిని అతిగా చేస్తూ భగవంతుడి గురించి ఆలోచిస్తూ సంసారం పట్ల బాధ్యతగా ఉంటూ భక్తి మార్గంలో పురోభివృద్ధి సాధించాలన్నమాట మన జీవిత లక్ష్యం అందుకే అన్నమాట. కాబట్టి మనం అందుకే జన్మించినాం కాబట్టి ఆ పనే చేయాలన్నమాట. అయితే ఈ ఆధ్యాత్మిక పురోభివృద్ధి సాధించి ఆధ్యాత్మిక యోధులుగా మారుతున్న వాళ్ళు గుంపులో గోవిందంలాగా ఉండరు. ఎవరితోనూ మాట్లాడాలని అనిపించదు. వీళ్ళకు వేరే వాళ్ళ ఇన్నర్ సెన్స్ అనేది చాలా చక్కగా అర్థమైపోతుంది. కాబట్టి ఈ లోకమంతా ఇంతేనా అని చెప్పేసి వీళ్ళకు బాధగానో బాధ వీళ్ళు అసలు బాధపడరు. వీళ్ళు అసలు దేనికి బాధపడరు. కానీ విరక్తి భావన అనేది ఉంటుందన్నమాట. ఈ లోకం పట్ల, సమాజం పట్ల పెద్దగా ఇంట్రెస్ట్, ఆసక్తి ఉండదు. భగవంతుడి పైనే ఆసక్తి, ఇంట్రెస్ట్, ప్రేమ, ఆప్యాయత, అనురాగం అన్నీ అక్కడికే టర్న్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఇట్లా ఒంటరిగా ఉండాలని చూస్తున్నప్పుడు ప్రపంచం ఏమనుకుంటుందంటే ఈ వ్యక్తిని చూసి ఈ వ్యక్తి పిచ్చివాడైపోయిండు, అరే అతిభక్తి చేస్తే పిచ్చివాళ్ళు అయిపోతారు ఇట్లనే అనుకుంటారు. కానీ వాళ్ళు కోటి కోట్ల జన్మలు ఎత్తుతూ సంసారం కోసమే బ్రతుకుతూ, సంసారంలోని భోగభాగ్యాల కోసమే బ్రతుకుతూ ఉండే అత్యంత పెద్ద పిచ్చోళ్ళు వాళ్ళే అని పాపం వాళ్ళకి తెలియదు అనమాట. కాబట్టి ఇక్కడ మనము పరమాత్మ వైపుకు టర్న్ అయ్యి పరమాత్మ వైపుకు దగ్గరగా వెళ్తున్న వాళ్ళం అనమాట. కాబట్టి అట్లనే ఉంటాం. మాయా సంసారం, మాయా వ్యక్తుల పట్ల ఆకర్షితం కాము. కాకపోతే మనము బాధ్యతగా మన పని మనం చేసుకుంటూ మనం ఎవరితో ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడం, ఎక్కువగా మౌనధారణలోనే ఉంటాం అనమాట. ఇట్లా అనమాట.
మాట్లాడినా అతి తక్కువగా ఏది అవసరమో అంతే మాట్లాడి ఊరుకుంటాం అనమాట. ఇంకోటి ఏంటంటే బంధువులు, చుట్టాలు ఎంత దగ్గరి వాళ్ళైనా కూడా, ఎంత దగ్గరి కడుపున పుట్టిన వాళ్ళైనా కూడా పరమపదించిస్తే అంటే పరలోక ప్రాప్తి కలిగితే వీళ్ళు దాదాపుగా ఏడవరన్నమాట. నేను ఈ టాపిక్ కోసము థంబ్‌నెయిల్ తయారు చేసి పెట్టిందండి. చూడమని వన్యం ఛానల్లో ఈ వీడియో రేపు రిలీజ్ అవుతుంది. ఏం టాపిక్ అంటే మీ ఆత్మీయులు, ఆప్తులు చనిపోయి మీరు డిప్రెషన్కి గురయ్యి వాళ్ళనే తలుచుకొని ఏడుస్తూ ఉన్నారా? ఈ వీడియో చూడండి, ఇక మీరు అస్సలు ఏడవరు అని చెప్పేసి థంబ్‌నెయిల్ పెట్టిననమాట. ఈ వీడియో నేను చూడమని వన్యం ఛానల్లో అప్లోడ్ చేస్తాను అనమాట రేపే, చూడండి. అయితే ముఖ్యంగా ఇట్లా ఎందుకు తయారవుతారో నేను అదే వీడియోలో చెప్తా. అయితే ఇట్లా మనం తయారవుతాం అనమాట. ఇంకా మన దగ్గర కూర్చున్న వాళ్ళకు కూడా కొంచెం అంటే మన దగ్గరగా ఉంటారు. ఏదో పెండ్లికో వెళ్ళినాము, ఎక్కడికో వెళ్ళినాము, వాళ్ళు మన తేజస్సు అనేది ఇతరులు అందరూ ఇట్లా చూపు కన్ను తిప్పుకోలేరనమాట. అట్లా చూస్తారనమాట. అంటే సాక్షాత్తు అమ్మవారిలాగా ఉంది, లేకపోతే సాక్షాత్తు శివుడిలాగా ఉన్నాడు అని చెప్పేసి పురుషులను అయితే అట్లా అనుకుంటూ ఉంటారనమాట. ఏంది తేజస్సు, ఏంది తేజస్సు అనుకుంటారనమాట. అట్లా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతుంటారు. కానీ మనమైతే అందరితో మాట్లాడడానికి ఇష్టపడమనమాట. అది అసలు సంగతి. అయితే మనకు ఈ టైంలో కొంతమందికి గురువు దొరుకుతారండి. ఆధ్యాత్మిక యోధులుగా మారే క్రమంలో గురువు దొరుకుతారు. పూర్వజన్మ కృప వల్లనే ఎవరికైనా గురువులు దొరుకుతారండి. ఈ కాలంలో ఏ గురువును నమ్మేటట్టు లేదండి. అసలు పక్కింటోని, ఎదురింటోని, బంధువులను, ఇంట్లో ఎవరితోనైతే బ్రతుకుతున్నామో వాళ్ళనే నమ్మేటట్టు లేదు. ఇంకా నేను గురువులను ఎట్లా నమ్ముతా? నా విషయం చెప్తున్నా నేను. నేను గురువులు నమ్మను. నేను ఏ గురువు ఎలాంటోడో తెలియదు. అర్థమవుతుందా అండి? ఏ ఆశ్రమం ఏం ఆశ్రమం జరుగుతుందో, ఆ లోపల ఆశ్రమంలో ఏం జరుగుతుందో నాకు తెలియదు. నేను కాబట్టి ఏ గురువును నమ్మను. భగవంతుడు చూపించిన గురువు చిన్నజీయర్ స్వామి. కాబట్టి నేను చిన్నజీయర్ స్వామి దగ్గరికి వెళ్ళి మంత్రదీక్ష తీసుకోవాలనుకున్నా కానీ నాకు ఎందుకో భగవన్నామ స్మరణనే ఇష్టం అని చెప్పేసి నేను మంత్రదీక్ష తీసుకోకుండా చిన్నజీయర్ స్వామిని దర్శనం చేసుకొని వచ్చేసిన అనమాట. ఎందుకంటే ఆయన ఎవరో నాకు తెలియకముందు ఆయన దర్శనం అయింది నాకు కలలో. సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఆయన మొహం చూసిన నేను సెల్ ఫోన్లో. అప్పుడు కళ్ళ వెంబడిన ధారాపాతంగా నీళ్లు కారిపోతూ ఉన్నాయన్నమాట. కళ్ళ నిండా నిండి నీళ్లు. ఓహో, ఈయన పూర్వజన్మ గురువు అనుకుంటా, అందుకని నాకు ఈయన కనిపించిండు. ఓహో, ఈయన ఎక్కడుంటాడని సెర్చ్ చేసి నేను ముచ్చింతల్ అది ముచ్చింతలకు వెళ్ళి అక్కడ చిన్నజీయర్ స్వామిని దర్శించుకొని వచ్చిన అనమాట. అట్లా తర్వాత కలలో నాకు మళ్ళీ ఒక భగవన్నామ స్మరణ అంటే మంత్రము ఉపదేశం కిందికి తీసుకోవాలి. ఎందుకంటే విష్ణుమూర్తి కనిపించి మంత్రం వినిపించింది కాబట్టి ఆ మంత్రాన్ని నేను మంత్రోపదేశం కిందికి తీసుకొని దాన్నే భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటాను అనమాట. కాబట్టి గురువు లేడని ఆగిపోవాలా ఏంది? నేనైతే అస్సలు ఆగను. గురువు ఉంటే ఏంది, లేకుంటే ఏంది, భగవంతుడే నా గురువు, అంతే, వెళ్ళిపోవడమే. ఇంకా ఆధ్యాత్మిక పురోభివృద్ధి సాధించడానికి పెద్ద గ్రంథాలు అవన్నీ ఏం చదవాల్సిన అవసరం లేదు. భగవంతుడి మీద ప్రేమ ఉండాలి.
అతి ప్రేమ, అతి వ్యామోహం ఉండాలి. మన పిల్లల మీద ఎట్లుంటుందో, మన భర్త మీద, భార్యలకు భార్య భర్త మీద, భర్తలకు భార్య మీద ఎట్లా విపరీతమైన ప్రేమికులు, లవ్వర్స్ ఎట్లా ప్రేమించుకుంటుంటారు? ఒకరు లేకుంటే ఒకరు బ్రతకలేరు. మధ్యరాత్రి 12, 1 గంట వరకు ఫోన్లలో మెసేజులు, ఫోన్లలో మాట్లాడుకోవడాలు ఇవన్నీ జరుగుతుంటాయి. చూస్తున్నాం కదా మేము యువతని. మన కుటుంబాలలో కొంతమంది యువత ఉంటారు కదా, వాళ్ళని చూస్తున్నా నేను. చూసినప్పుడు ఆ ప్రేమ నాకు ఫూలిష్నెస్గా అనిపిస్తుంది అనమాట వాళ్ళని చూసినప్పుడు. కానీ వాళ్ళని మార్చడము భగవంతుడి తరమే అవుతుంది. పూర్వజన్మ కర్మ ప్రకారంగానే ఆత్మజ్ఞానం అనేది అలవడుతుంది. కాబట్టి ఇతరులను మీరు మార్చడానికి, వాళ్ళలో భక్తిని ప్రసరింపజేయడానికి, లేదా వాళ్ళ చెడు బుద్ధులతో బాధపడుతుంటే వాళ్ళని మంచి బుద్ధిలోకి కన్వర్ట్ చేయడానికి మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకే చేయండి. ఎవరి కర్మ వారిదే అనమాట. ఎవరి కర్మ ప్రకారంగానే వాళ్ళ కర్మ జరుగుతుంది, వాళ్ళ జీవితం. కాబట్టి ఓవర్గా ఇన్వాల్వ్ కాకండి మాయా వ్యక్తుల మీద, మాయా జీవితాల మీద ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు మనం చెప్పినట్టు భక్తులుగా మారకపోయినా లేదా మంచి మనిషిగా మారకపోయినా మనకు పిచ్చి లేస్తుంది. ఇక మనకు ఇన్ఫీరియర్ ఏమంటారు, మనకు అహం దెబ్బతింటది. కాబట్టి అసలు అహంకారం అనేది ఉండకూడదు. ఫస్ట్ యోగుల బుక్స్లలో ఏముంటుందంటే, నిన్ను నువ్వు తీర్చిదిద్దుకో ఫస్ట్, తర్వాత నువ్వు ఇతరులను తీర్చిదిద్దు <laughs> అని ఉంటుందన్నమాట. అదిగాక నీ జీవితాన్ని ఫస్ట్ మొదలు సరిగ్గా చూసుకో. ఎందుకంటే మనము మన జీవితంలో ఉన్న పూర్వజన్మ పాపకర్మలను ధ్వంసం చేసుకోవడానికి మన జీవితాన్ని ఆత్మసాక్షాత్కారము, భగవత్ సాక్షాత్కారం వైపుకు టర్న్ చేసుకుంటూ వెళ్ళడం కోసమే మనం జన్మించడం. ఇతరులకు ఎంతవరకు చెప్పాలనో అంతవరకే చెప్పగలుగుతాం. ఇప్పుడు నేను బోధనలు చేస్తూ ఉన్నా కదా మన ఛానళ్ళల్లో, చూడామణి వన్యం ఛానల్లో, ఈ చూడామణి స్పిరిచువల్ టాక్స్ ఛానల్లో, ఎవరు ఎంతవరకు వినగలుగుతున్నారో, ఎవరు ఎంతవరకు పాటించగలుగుతున్నారో వాళ్ళ మీదనే ఆధారపడి ఉంటుంది. కానీ నేను బలవంతంగా నేనేం చేయలేను కదా. అట్లనే కుటుంబ సభ్యులు కూడా అంతే, కుటుంబ సభ్యులు కూడా అంతే. మీకు ముందరనే కనిపిస్తున్న కుటుంబ సభ్యులు కూడా అంతే. మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకే చేయగలరు. చేయాల్సిందంతా భగవంతుడు చేయాలి, పరమాత్మ చేయాలి, మనమే చేసేది అట్లా అనమాట. అందుకని మీరు బాధపడమాకండి ఎవరు మారినా మారకపోయినా. ఫస్ట్ మీ జన్మను ఉద్ధరించుకోండి. నెక్స్ట్ జన్మలో ఎవ్వరు మనతో పాటు ఉండరు. కాబట్టి కొంచెము మనసును గట్టి చేసుకోండి. అయితే ఇట్లా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకు ధ్యానంలోకి కూడా మనము ఈజీగా వెళ్ళగలం. ఆధ్యాత్మిక యోధులుగా మారుతున్న కొద్దీ ధ్యానంలోకి ఈజీగా వెళ్ళిపోయి ఆలోచన రహిత స్థితికి ఈజీగా వెళ్ళిపోతాము. మనకు ధ్యానంలో పరమాత్మతోని కాంటాక్ట్ ఏర్పడుతుంది. ఏర్పడి యూనివర్స్ నుంచి, పరమాత్మ అనే యూనివర్స్ నుంచి కాస్మిక్ ఎనర్జీ అనేది మన శరీరం లోపలికి ఎక్కువ మొత్తంలో ప్రసరిస్తుంది అనమాట.
అప్పుడే కుండలిని అవేకనింగ్ అనేది అవుతది. కాబట్టి మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అన్ని ఆధ్యాత్మిక సాధనలలో ముందుకు వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి మీరు మీ గురించి మీరు ఆలోచించుకోండి. ముఖ్యంగా ఆధ్యాత్మిక పురోభివృద్ధి సాధిస్తూ ఆధ్యాత్మిక యోధులుగా మారినప్పుడు జరిగే ఇంకొక చర్య ఏంటంటే మనకి ఇతరుల ఇన్నర్ సెన్స్ అనేది తెలుసుకుంటామని చెప్పా అనుకుంటా. ఇంకా మీకేమైనా సందేహాలు వస్తున్నాయి, మీ డౌట్స్ మీ అంతరాత్మలో మెదులుతున్నాయి, ఏదైనా మాయా జీవితానికి మాయా సంసారానికి సంబంధించింది ఏదన్నా డౌట్స్ క్లియర్ కావట్లేదు అన్నప్పుడు వెంటనే పరమాత్మ మీకు మెసేజెస్ రూపంలో, మీ మైండ్లో మెసేజెస్ రూపంలోనైనా లేదైనా ఇతర వ్యక్తుల ద్వారా వాళ్ళ నోటెంబటే మీ సమస్యకు సమాధానం వచ్చేటట్టుగా భగవంతుడు చేస్తాడనమాట. మీరు కోరుకున్న కోరికలు కూడా ఫుల్ఫిల్ కావడం కోసము భగవంతుడు కొన్ని చిన్న చిన్నవైతే అప్పటికప్పుడే మీ ఇంటి ముందరికి వచ్చేస్తాయి అనమాట. చిన్న చిన్న కోరికలు మీ ముందరికి కూడా వచ్చేస్తాయి మీకు ఏదైనా కావాలనుకుంటున్నప్పుడు. అయితే పెద్ద కోరికలు ఏమైనా ఉంటే కూడా అది ధర్మబద్ధమైనవి, మీ కర్మలో ఉంది, చెయ్యగలము అన్నప్పుడు భగవంతుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తాడనమాట. ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇస్తాడనమాట. ఇది ఆ కోరిక తీరడం అనేది మన జీవితంలో లేదు అన్నప్పుడు మనం బాధ కూడా పడమనమాట. ఇక ఆధ్యాత్మిక యోధులుగా మారుతున్న కొద్దీ మనం ఎట్లా తయారవుతామంటే కోరికలు తీరకపోయినా కూడా ఏడవము, బాధపడము. ఇదంతా మాయా కోరికలే కదా, మాయా జీవితమే కదా, ఉండే మూడు నాళ్ళ ముచ్చట జీవితం కోసము నేను ఈ కోరికల కోసం ఏడుస్తూ బ్రతకాలా, ఏదో ఉండే మూడు నాళ్ళ ముచ్చట కోసము జీవితం కోసము పరమాత్మతోని ఐక్యమయ్యి సంతోషంగా ఆనందంతో బ్రతుకుతా అనే ఉద్దేశంతో అలాంటి మనస్తత్వంతో మారిపోతాం అనమాట. మన మనసులో అనాహత చక్రం స్ట్రాంగ్గా అయ్యి అందుమూలంగా మనం దేనికి ఏడవము, బాధపడము, దుఃఖించము. ఎవరైనా చనిపోయినా కూడా దుఃఖించము, అది నార్మల్గా అనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఆత్మజ్ఞానాన్ని సంపాదిస్తామన్నమాట. మాయా కోరికలు తీరకపోతే ఏంది, తీరితే ఏంది అనే దశకు మనం వస్తాం. అసలు కోరికలే కోరని దశకు వస్తాం. ఎందుకంటే కోరికలు కోరుతున్నప్పుడు సిగ్గొస్తుంటుంది మనకి. అయ్యో ఈ మాయా కోరికల కోసము భగవంతుని కోరుకుంటున్నానా, భగవంతుడు ఏమైనా వ్యంగ్యంగా నవ్వుతాడేమో అని భయమవుతుంది. అది నాకు అనుభవం అయిందనమాట ఆటో ఇమ్యూన్ డిసీజ్లో. నా బిడ్డ నా బిడ్డ అని చెప్పేసి అంటూ ఉన్నప్పుడు విష్ణుమూర్తి వ్యంగ్యంగా నవ్విండనమాట. అందుకని నేను చెప్తున్నా, మనకు స్వామి వివేకానంద చరిత్రలో కూడా ఉంటుంది. ఎట్లా అంటే స్వామి వివేకానంద గారు చాలా దీనస్థితిలో చిన్నప్పుడు చాలా బీదరికంలో ఉన్నాడు, పేదరికంలో. ఆయన పెద్ద అయిన తర్వాత పరమహంస గారిని, రామకృష్ణ పరమహంస గారిని కలిసినప్పుడు కూడా ప్రజెంట్ అప్పుడు కూడా ఆయన పేదరికంలోనే ఉన్నాడండి. అప్పుడు రామకృష్ణ పరమహంస గారు చాలా ప్రియ శిష్యుడు కదా వివేకానంద స్వామి పరమహంస గారికి. అప్పుడు వివేకానంద గారికి చెప్తాడనమాట, కాళీమాతకి గర్భగుడిలోకి వెళ్ళి కాళీమాతను అడుగు, ఏం కావాలంటే అది ఇచ్చేస్తుంది నీకు అని అంటాడనమాట. నాకు బాగా ధనం కావాలని అడుగు పో అంటాడు. 3 సార్లు పంపిస్తాడండి. ఫస్ట్ సారి వెళ్ళి సిగ్గొచ్చి బయటకు వచ్చేస్తాడు వివేకానంద స్వామి. ఎందుకంటే ఆయన కూడా మామూలు పురుషుడు కాదు కదా, ఆయన ఒక సప్తమహర్షులలో ఒక యోగి.
అవునా? అలాంటప్పుడు ఆయన ఎట్లా అడుగుతాడు మాయా కోరికలను? వాళ్ళు ఆల్రెడీ ట్రైన్డ్ అయిన ఆత్మలండి. ఏదో కర్మ కోసం అని చెప్పేసి వాళ్ళు మానవ జన్మ ఎత్తుతారనమాట. ఎత్తినట్టే ఎత్తి మనకు కూడా జ్ఞానబోధన బోధించి వాళ్ళు పుణ్యలోకాలకు వెళ్ళిపోతారు. కాబట్టి ఇక్కడ వివేకానంద స్వామి రెండోసారి వెళ్ళి కూడా సిగ్గుతో తలదించుకొని వచ్చేస్తాడు. ముఖ్యంగా ఆ కోరిక కోరడానికి కాళికామాత దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనకు అఖండ ఆనందం లభిస్తుందంట. ఆ ఆనందం ఉంది, కోరిక ఎంత అని ఆయనకు అనిపిస్తుంది. ఇక మూడోసారి వెళ్ళి ఇక అమ్మను ఇంకా కోరిక కోరను అని చెప్పేసి దృఢ నిశ్చయంతో ఎప్పుడు కోరికలు కోరను అని చెప్పేసి వచ్చేస్తాడు ఆయన. ఆయన 35 సంవత్సరాలకే చనిపోతాడండి. ఆయనకు ఎన్ని జబ్బులు ఉంటాయి, ఆర్థరైటిసు, షుగరు, ఆస్తమా ఇలాంటివి ఉంటాయి ఆయనకు చిన్న వయసులోనే. అప్పుడు అయినా కూడా ఆయన నాకు ఆయుష్ను ప్రసాదించని భగవంతుని కోరుకోలేదు. ఎందుకంటే వాళ్ళు యోగులండి. మనలాంటి మానవులం కాబట్టి మనం ఆయుష్ పోయమని, ఆయుష్ కావాలని అడుగుతుంటాం అంతే. మన ఆత్మజ్ఞానం అనేది కలిగినప్పుడు ఇంకా ఆయుష్ను బొయ్యమని కూడా మనం అడగం. ఆ స్టేజ్కి మనం వస్తాం. అదే ఆధ్యాత్మిక యోధులు అంటారు వాళ్ళని. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఓం నమో నారాయణయ్య.